ఇదండి మా ప్రాజెక్టు. ఆఫర్ కింద మీకు గజం కేవలం తక్కువ రేటుకి ఇస్తున్నారండి, 30,000. రేపు ఎలక్షన్ పోలింగ్ అయిన తర్వాత నుంచి 30,000ది. ఈస్ట్ ఫేస్ 28,000కి ఇస్తున్నారు. ఈ 3 రోజుల ఆఫర్ దయచేసి వినియోగించుకోండి. విల్లా అయితే 1,35,00,000కి ఇస్తున్నారు, 200 గజాలు. దయచేసి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మెయిన్ రోడ్ ఫేస్ వచ్చి 45,000 గజం ఉందండి అక్కడ. ఒక సైట్ నుంచి 1 కిలోమీటర్, సారీ, హాఫ్ కిలోమీటర్ దూరంలో. దయచేసి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. మంచి ప్రాజెక్టు, రీజనబుల్ ప్రైస్ అండి. ఎందుకో ఒకసారి నేను మరీ మరీ చెప్తున్నానంటే దీని స్థితిగతులు నాకు తెలుసండి. ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఈ ఏరియాలో ఉన్న విఐపి రేంజ్లో ఉంటారండి ఈ ఏరియా అంతా కూడా. దానికి తగ్గనే ఈ డెవలప్మెంట్స్ ఉంటాయి, దాని వాల్యూలు కూడా అట్లాగే ఉంటాయి. కాబట్టి దయచేసి ఒకసారి సంప్రదించండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Phone number 9603108027. Rajadhani Real-estate, Ramisetti Suresh. Thank you. నమస్తే.